ఇందులో వైసీపీ అధికార ప్రతినిధి నటి యాంకర్ శ్యామల కూడా పేరు తెర మీదకి వచ్చింది. ఆమె వాళ్ళ పంజాగుట్ట స్టేషన్లో కూడా హాజరైన పరిస్థితి.
ఏ రాజకీయాలు చెప్పొద్దు, దీంట్లో రాజకీయాలకు సంబంధం లేదు. ఆ అమ్మ వైసీపీ రాజకీయ అధికార ప్రతినిధిగా ఈ చేయలే, ఇండివిజువల్ కెపాసిటీలో చేసింది. కనుక రాణా ఏ పార్టీ, ప్రకాష్ రాజ్ ఏ పార్టీ, వీళ్ళ పార్టీలు కాదు, రాజకీయ పార్టీలు ఇక్కడ తీసుకొచ్చి చెప్పడం తప్పు, కరెక్ట్ కాదు అది. ఆ అమ్మాయి she has did it on her own capacity. తనకున్న ఇమేజ్, తనకున్న పేరును బట్టి వాళ్ళు వచ్చారు, డబ్బులు వస్తానని చేసింది. ఈ డబ్బులు వస్తున్నాయి కనుక ఏది పడితే చెయ్యొద్దు అనేది మా లాంటి వాళ్ళు చెప్తున్నాం. ఇప్పుడు మొదటి నుంచి చెప్తున్నాం. నేను గతంలో కూడా ఈ సెలబ్రిటీస్ పబ్ యాడ్స్ చేసేది ఆలోచించి చేయాలి. ఇప్పుడు ఆ మధ్య ఒక హీరో ఒక గోల్డ్ గోల్డ్ దీనికి యాడ్ చేశారు, ఆ గోల్డ్ వాళ్ళు పట్టుకున్నారు పోలీసులు. నిన్నాళ్ళు మరి యాడ్ ప్రమోట్ చేసిన ఆ హీరో ఏమవ్వాలి? అప్పుడే చెప్పారు నేను, కళ్యాణ్ జ్యువెలర్స్ ఏదో పేరు గుర్తు సరిగ్గా, దానికి ఒక హీరో, హీరో కూడా తెలుసు మీకు, హీరో ఓ ప్రమోట్ చేశాడు, దాన్ని పట్టుకున్నారు. దాంట్లో స్మగ్లింగ్ జరుగుతా చేస్తే ఏదో కేసు వచ్చింది కేసు, మరి దీనికి బాధ్యుడు అవ్వాలి అతను. అందుకని అప్పుడే ఆ సందర్భంలో చెప్పాను నేను, వద్దు మీరు డబ్బులు వస్తాయి కదా ఏది పడితే అది చేయకండి సెలబ్రిటీలు, మీకు డబ్బులు వస్తాయి మీ పేరు కోసం వస్తారు, వాళ్ళు వాళ్ళు బెనిఫిట్ పొందుకోవడానికి వస్తారు, దయచేసి మీరు ముందు వెనక ఆలోచించి దేనికి చేయాలి చెయ్యద్దు చెయ్యండి, అంతే చెయ్యొద్దు. అమితాబ్ బచ్చన్ని, ధోనీని, టెండూల్కర్ని ఆదర్శాలుగా పెట్టుకోండి. వాళ్ళు వాళ్ళకి మీకన్నా కోట్లు ఇస్తారు, అయినా సరే వాళ్ళు పద్ధతిగా ఇలాంటి వద్దు, సమాజాన్ని చెడు చేసే మనం చెయ్యొద్దు అని కంకణం కట్టుకున్నారు. అలా మీరు సెలబ్రిటీలు ఉండండి. అంతే చెప్తే ఎగబడి దేని పడితే అంటే అది కూడా ఇంకో పచ్చిగా ఒక మాట కూడా చెప్పారు, డబ్బు వస్తుంది కదా అని ఎంతటికైనా దిగజారి ఏది పడితే అది చేసేది రెడ్ లైట్ ఏరియాలో బ్రోకర్లు. వాళ్ళ మనస్తత్వాలు అలా ఉంటాయి, డబ్బులు వస్తే కనుక వాళ్ళు ఏమీ ఆలోచించరు. ఆ మనస్తత్వం సెలబ్రిటీలుగా మీకు వద్దు, దయచేసి మీరు సెలబ్రిటీలు సెలబ్రిటీలు గౌరవంగా ఉండండి. ఆ రెడ్ లైట్ ఏరియా బ్రోకర్ల మనస్తత్వాన్ని మీరు తెచ్చుకోవద్దు. వాడు చేస్తాడు, రెడ్ లైట్ ఏరియాలో వాళ్ళు చేస్తారు, వాళ్ళకి ఏమీ లేదు, ఏమి ఇగ్గ ఇజ్జత్తు ఇంగిత ఏమి ఉండదు, డబ్బులు వస్తే చాలు ఏమైనా ఇది. ఆ స్థాయి వాడి స్థాయి అది. మీరు సెలబ్రిటీ స్థాయి, మీరు కూడా ఆ స్థాయికి దిగజారిపోయి డబ్బులు వస్తే ఇక్కడ ఇది పడి చెయ్యొద్దు అని కూడా చెప్పారు. అది అంతవరకు ఓకే. అంటే వాళ్ళు మాత్రమే దోషులు అన్నట్టు పోర్ట్రే అవుతుంది. వాళ్ళు మాత్రమే, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం దోషులే. పదేళ్లుగా రెండు వేల పదిహేను ఎక్కడ, రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ, ఇన్ని జరుగుతా అంటే ప్రభుత్వం దీనికంటూ ఒక డిపార్ట్మెంట్ ఉంది, ఒక యంత్రాంగం ఉంది, ఏం చేస్తున్నారు? ఒక్కొక్క మళ్ళీ ఏమో స్టేట్ లెవెల్లో ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క రూలు, స్టేట్ పరిధిలో ఈ స్టేట్ పర్మిషన్ ఇవ్వచ్చు, ఆ స్టేట్ ఇవ్వదు. ఏంటి అసలు నేషన్ వైడ్గా కానీ స్టేట్ వైడ్గా కానీ జూదాలకు పర్మిషన్లు ఇవ్వటం ఏంటమ్మా? జూదాలకు పర్మిషన్లు ఇచ్చి మళ్ళీ వాడు ఆడాడు అంటే ఎట్టా? నువ్వు పర్మిషన్ ఎందుకు ఇస్తావు, లైసెన్స్ ఎందుకు ఇస్తావు? మళ్ళీ వాడు ఆడాడు, వాడు ప్రమోట్ చేశాడు, గిల్లి మీరే గిల్లుతారు, మీరే జోల పడతారా?
ప్రభుత్వం అనుకోవాలా, ఏమనుకోవాలి?